హలో అందరికీ, ఈరోజైతే నేను మీకు అందరికీ ఒక విషయం చెప్పాలనుకుంటున్నానండి. మనము కుకింగ్ వీడియోస్ యూట్యూబ్లో చాలా వరకు చూసాం కదా, వాళ్ళు ఎంత బాగా చేస్తారు, వాళ్ళు ఎంత బాగా ప్రజెంటేషన్ ఇస్తారు అని. ఇంకా నేనైతే ఈ వీడియో చేస్తూ ఉంటే అర్థమైందనమాట, కుకింగ్ వీడియోస్ చేయడం ఎంత కష్టమా, చూడడం చాలా ఈజీ అనేసి. ఇంకా నేనైతే యూట్యూబ్ పెట్టినాకే నాకు అనేది యూట్యూబ్ కష్టం అర్థమైందనమాట. ఇంకా ఆ విషయం పక్కకు పెట్టేస్తే నేను ఈరోజు మురుకులు రెసిపీ చేయబోతున్నాను. నేను మామూలుగా ఇంట్లోనే బియ్యపిండి ఆడిచి పెట్టుకున్నాను అనమాట. ఇంకా రెండు కప్పులు బియ్యపిండికి గాను అరకప్పు శనగలు తీసుకున్నాను, తినే శనగలు. ఇంకా మిక్సీ జార్లోకి వేసుకొని మిక్సీ పట్టేసుకుంటున్నాను అనమాట. ఇంకా మనం బియ్య పిండిని వట్టి పన్నెంలో అయితే ఇంకా కాసేపు వేడి తగిలేంత వరకు వేయించేసుకోవాలి. మరొక వైపు అయితే నేను రెండు కప్పులు బియ్య పిండికి గాను రెండు కప్పులు నీళ్లు తీసుకున్నాను, వేడి చేసుకుంటున్నాను అనమాట నీళ్ళని కూడా. ఇంకైతే మనకి పిండి వేడెక్కిపోయింది. ఇంకైతే స్టవ్ ఆఫ్ చేసేసాను, ఒక బౌల్లోకి అయితే తీసుకున్నాను అనమాట. ఇంకా నేనైతే ఇప్పుడు శనగలని మిక్సీ పట్టుకున్నాను కదా, వాటిని అయితే జల్లి చేసుకున్నాను. ఎటువంటి ఉండలు వాటివి లేకుండా చూసుకోవాలి. ఇంకైతే నేనైతే నల్ల నువ్వులు ఉన్నాయి నా దగ్గర, నల్ల నువ్వులు అయితే యాడ్ చేస్తున్నాను. మీ దగ్గర తెల్ల నువ్వులు ఉంటే కూడా వేసుకోవచ్చు. ఇంకా కారం రుచికి సరిపడనంత కారము, ఇంకా రుచికి సరిపడా అయితే సాల్ట్ అయితే యాడ్ చేసుకుంటున్నాను అనమాట.
సరిపడనంత.
ఇంకా ఫైనల్గా అయితే వాము కంపల్సరీ వేస్తాను నేనైతే. ఇంకా అమ్మ వాళ్ళు కానీ అత్త వాళ్ళు కానీ మన మురుకుల రెసిపీలో కంపల్సరీ వాము అనేది యాడ్ చేసేస్తారు. వాము అనేది యాడ్ చేసుకున్న తర్వాత అయితే వేడి నీళ్ళు పోసుకోవాలన్నమాట. వేడి నీళ్ళు పోసేసుకొని మనం ఒక స్పూన్తో కలుపుకోవాలి, చేయి పెట్టకూడదు, కాలుతుంది. ఇంకా కాసేపు అయితే మన స్పూన్తో కలుపుకొని ఒక మూత వేసేసి పక్కకు పెట్టేసుకోవాలి. అంతలోపు మనము నూనె అయితే వేసుకుందామండి. మనకి మురుకులు వేయించుకోవడానికి సరిపడానంత నూనె అయితే వేసుకున్నాను. ఇంకా నేను పక్కకు పెట్టి పెట్టుకున్నాం కదా బియ్య పిండిని, వాటిని అయితే నాకు నీళ్లు కాస్త తక్కువైంది, కాస్త నీళ్ళు చల్లుకొని ఇలా అయితే పిండి అయితే పిండి ముద్దనైతే రెడీ చేసుకున్నాను అనమాట. గట్టిగాను ఉండకూడదు, మరీ లూజ్గాను ఉండకూడదు, ఇంతలాగా వస్తే సరిపోతుంది. ఇంకా నేను ఇంకా నూనె కూడా వేడెక్కిపోయింది. ఇంకా జంతికల గొట్టంలోకి ఈరోజు నేను స్టార్ అనేది తీసుకున్నాను అనమాట, స్టార్ షేప్ చేయడానికి. ఇంకా జ జంతికల గొట్టం అయితే నేను మీషోలో తీసుకున్నాను, ఒక టూ హండ్రెడ్ రూపీస్ పడింది, వర్త్ అనిపించింది నాకైతే. ఇంకా నేను ఇలా చిన్న చిన్న బియ్య పిండి ముద్దను తీసేసుకొని జంతిక గొట్టంలోకి వేసేసుకున్నాను అనమాట. ఇంకా జంతిక గొట్టంలో వేసేసుకొని నేను చెప్పాను కదా ఫస్ట్ టైం చేస్తున్నాను అనేసి, నాకైతే రౌండ్ షేప్ అస్సలు రాలేదు. ఇంకా ఒకవైపు ఒక చేత్తో నేను వీడియో తీస్తూ ఇంకొక చేత్తో అయితే మురుకులు అనేది వేస్తున్నాను. ఇంకా నేనైతే ఫైనల్గా లాస్ట్ ట్రిప్ వేస్తున్నాను. ఇంకైతే నాకు పిండి అనేది ఇలా అతకపోయిందనమాట ప్లేట్కి. మనకి ఎప్పుడైనా ప్లేట్కి ఇలా పిండి అతకపోయినప్పుడు ఒక బౌల్లో వాటర్ తీసుకొని వాటిని మంచిగా కడిగేసుకున్న తర్వాత పెట్టుకుంటే మనకి ఇబ్బంది లేకుండా మురుకులు అనేది వేసుకోవచ్చు అనమాట.
ఇది ఒక టిప్పు, మీలో ఎవరికైనా తెలిస్తే వదిలేసేయండి, తెలియకుండా ఉంటే పాటించండి. ఇంకా నేను ఫైనల్ ట్రిప్గా అయితే మురుకులు వేసేసాను. ఇంకా మురుకులు చూసారా ఎంత బాగా వచ్చిందో. చేసింది ఫస్ట్ టైం అయినా నేను చాలా బాగా చేశాను. నాకు నాకే బాగా అనిపించింది అనమాట. టేస్ట్ వైజ్ కానీ షేప్ కాస్త డిసప్పాయింట్ చేసింది కానీ ఇంకా టేస్ట్ వైజ్ అయితే అదిరిపోయింది అనమాట. ఇంకా మీలో ఎవరికైనా ఈ రెసిపీ నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేస్తే కనుక ఎలా ఉందని నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్, షేర్.